Hi friends and all. So network marketing అనగానే చాలామంది భయపడతారండి. ఇక్కడ చూడండి, నేను ఫర్ ఎవర్లో మేనేజర్ ఉందన్న విషయం మీకు తెలుసు. సో ఇక్కడ ఈవెంట్ జరిగింది నిన్న హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో మనకి ఈవెంట్ జరగడం జరిగింది. ఈ యొక్క ఈవెంట్లో ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ ఫర్ ఎవర్ ఎఫ్బిఓనే, అంటే ఫర్ ఎవర్ బిజినెస్ ఓనర్ ఇక్కడ ఉన్న ప్రతి క్యాండిడేట్స్. సో ఎంతమంది చేస్తున్నారు చూడండి. హౌస్ వైఫ్ వాళ్ళు చాలామంది ఉన్నారండి, చదువుకున్న లేడీస్ ఇక్కడ చాలామంది ఉన్నారు, బాయ్స్ కంటే ఎక్కువ లేడీసే ఉన్నారు. సో ఎక్సలెంట్ సంపాదించుకుంటున్నారు, ఎక్సలెంట్ అచీవ్మెంట్ చేసుకుంటున్నారు. బయటికి వెళ్ళి మీరు మార్కెట్లో బయటికి వెళ్ళి ఏదో జాబ్ అక్కడిక్కడ చేయకుండా ఇంట్లో కూర్చొని ఫోన్ ద్వారా ఎక్సలెంట్ చేసుకుంటున్నారు. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి చేసుకుంటామన్న వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు అండి. మీకు ప్రతిదీ ఎలా చేయాలి ఏంటి ప్రతిదీ నేర్పించే బాధ్యత ఇక్కడ 100% ఒక అప్లైనర్గా మాది ఉంటుంది. మీరు ఒకటి మెయిన్ పాయింట్ ఓపికతోటి విని నేర్చుకుంటాం సార్ అన్న వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ వల్ల, స్టూడెంట్స్, అన్ఎంప్లాయ్మెంట్స్ ఎవరైనా సరే, రిటైర్డ్ పర్సన్ అయినా సరే, ఎవరైనా సరే ఎక్సలెంట్ చేసుకోవచ్చు. వరల్డ్ బెస్ట్ బిజినెస్ ఆపర్చునిటీ మీరు కొట్టి చూడండి, గూగుల్లో కొడతారా, క్రోమ్లో కొడతారా, ఎక్కడ కొట్టినా ఫర్ ఎవర్ లివింగ్ అని వస్తుంది. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా best number 1 company Forever Living. కాబట్టి ఎవరైనా చేస్తామనుకున్న వాళ్ళు ఉంటే, మీ లైఫ్ మార్చుకోవాలనుకుంటే, యాజ్ ఏ మేనేజర్గా ఉన్నాను 3 ఇయర్స్ నుంచి, ఎలా చేయాలి ఏంటి ప్రతి నేర్పించే బాధ్యత నాది. సో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ప్రతి నేర్పించే బాధ్యత నాది ఉంటుంది. విని నేర్చుకునే ఓపిక మాత్రం ఉండాలి. Okay, thank you.